దశావతారాలలో మొదటిది అయిన మత్స్య అవతారం గురించి తెలుసుకుందాం. అసలు విష్ణు భగవానుడు ఎందుకు మత్స్య అవతారం ఎత్తవలసి వచ్చిందో చూద్దాం. సత్యవంతుడు అనే ఒక రాజు విష్ణుమూర్తి దర్శనం పొందాలి అని తపించాడు. అందుకోసం నీరు మాత్రమే తాగుతూ గట్టున కూర్చొని భక్తితో తపస్సు చేస్తున్నాడు. రోజు నది ఒడ్డుకు వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి తర్పణం ఇస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు తర్పణం ఇవ్వడానికి దోసిలిలోకి నీరు తీసుకుని వదిలిపెట్టాడు. అలా వదిలిపెట్టగానే తన దోసిలిలో నుంచి చిన్న చేప పిల్ల నదిలో పడడం గమనించాడు. అప్పుడు ఆ చేప మనిషి భాషలో మాట్లాడింది. ఓ దయానిధి, నీవు నీరు మాత్రమే తాగుతూ తపస్సు చేస్తున్నావు కదా, ఇక్కడ ఉన్న పెద్ద చేపల నుండి నన్ను తినకుండా నన్ను రక్షిస్తావు అని నీ దోసిలిలోకి వస్తే నీవు మళ్ళా నన్ను ఈ నీటిలోకి వదిలేశావే అని అంది. అది విన్న సత్యవంతుడు ఆశ్చర్యపోయాడు. చేప మనిషి భాషలో మాట్లాడడం ఏమిటి అని తెల్లబోయి, అయినా అది రక్షణ అడిగింది కాబట్టి నేను రక్షించాలి అని మళ్ళీ ఆ చేప పిల్లని చేతిలోకి తీసుకొని కమండలంలో వేశాడు. తర్వాత ఆయన మళ్ళీ జపం చేసుకుని వచ్చేసరికి చేప కమండలం మొత్తం నిండిపోయింది. అప్పుడు ఆ చేప పిల్ల, ఈ కమండలం నాకు సరిపోవడం లేదయ్యా, నన్ను కొంచెం పెద్ద చోటులో పెట్టవు అని అడిగింది. అప్పుడు ఆ సత్యవంతుడు చేప పిల్లని తీసుకుని కడవలో వేశాడు. మళ్ళీ కొద్దిసేపటికే కడవ మొత్తం నిండిపోయింది. మళ్ళీ ఇది నాకు సరిపోవడం లేదయ్యా, నన్ను కాస్త పెద్ద చోటులో పెట్టవు అని అడిగింది. అప్పుడు చెరువులో వేశాడు. కాసేపటికి చెరువులు మొత్తం నిండిపోయింది. అప్పుడు మళ్ళీ ఆ చేప, నాకు ఈ చోటు సరిపోవడం లేదయ్యా, అటు ఇటు తిరగలేకపోతున్నాను, నన్ను వేరొక చోట పెట్టవు అని అడిగింది. అప్పుడు సత్యవంతుడు సముద్రంలో వదిలిపెట్టాడు. అప్పుడు మళ్ళీ కాసేపటికి ఇంకా పెద్దదిగా మారింది. అప్పుడు సత్యవంతుడు, నేను ఇంతకాలం తపస్సు చేస్తే నా తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన విష్ణు భగవానుడివి నువ్వు. నీవే ఈ రూపాన్ని ధరించావు. ఎందుకంటే ఒక చేపకు ఉండకూడని లక్షణాలు రెండు ఉన్నాయి. అదేమిటంటే, ఒకటి చేప మనిషి భాషలో మాట్లాడడం, రెండు చేప ఇంత తొందర తొందరగా ఎదగడం. మనిషి భాషలో మాట్లాడుతూ ఇంత త్వరగా ఎదుగుతూ నా ద్వారా రక్షించబడుతున్నట్లుగా నటిస్తున్న లోక రక్షకుడివి నువ్వు. నన్ను అనుగ్రహించడానికి చేప రూపంలో వచ్చావు. కానీ నేను తపస్సు చేసింది విష్ణు రూపం దర్శించాలి అని. నీవు ఎందుకు మత్స్య అవతారంలో నాకు దర్శనమిచ్చావు అని అడిగాడు. అప్పుడు విష్ణు భగవానుడు సత్యవంతునితో ఇలా చెప్పాడు. సత్యవంత, బ్రహ్మకు పగటి కాలం పూర్తి కాబోతుంది. అంటే ప్రళయం రాబోతుంది. ఈ రోజు నుంచి ఏడవ రోజున వాన మొదలవుతుంది. ఆ వాన కాస్త వడగళ్ళ వానగా మారి చెరువులు, నదులు అన్నీ పొంగి సముద్రాలు అన్నీ నిండిపోయి సముద్రాలన్నీ వచ్చి భూమిని కప్పివేస్తాయి. భూమిపై ఉన్న జీవరాశి మొత్తం నశించిపోతుంది. కనుక నీవు నేను దర్శనమిచ్చిన ఈ సముద్రపు ఒడ్డుకు రా. అప్పుడు నీకు ఒక నావ కనిపిస్తుంది. నీవు ఎక్కు. నీతో పాటు కొన్ని ఓషధ మూకలు, ధాన్యపు మూటలు పెట్టుకో. అలాగే ఎక్కడెక్కడి నుంచో సప్త ఋషులు వచ్చి ఎక్కుతారు. ప్రవాహం బాగా పెరుగుతుంది. నేను అప్పుడు ఈ మత్స్య అవతారంలోనే పడవ మునిగిపోకుండా జాగ్రత్తగా నేను కాపాడతాను. అప్పుడు ప్రవాహం ఇంకా పెరుగుతుంది. అప్పుడు ఒక పాము వస్తుంది. దానిని నాకు నావకి కట్టు. నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్తాడు. ఇక సంధ్యా సమయం కావడంతో అలసిపోయిన బ్రహ్మ కునుకు తీస్తూ ఉండగా ఆయన చేతిలో నుంచి వేదాలు జారి పడతాయి. వాటిల్ని హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు అపహరించి వేదాలు లేకుంటే సృష్టి ఇంకా సాధ్యం కాదు అని వాటిని తీసుకొని సముద్రపు అడుగుకు వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు విష్ణు భగవానుడు వచ్చి హయగ్రీవునితో యుద్ధం చేసి హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలను రక్షిస్తాడు. భూమిపైన వర్షం మొదలవుతుంది. అప్పుడు సత్యవంతుడు సముద్రపు ఒడ్డున వేచి ఉంటాడు. విష్ణు భగవానుడు చెప్పిన విధంగానే సముద్రంలోకి ఒక నావ కనిపిస్తుంది. దానిలోకి సత్యవంతుడు ఎక్కుతాడు. తనతో పాటు కొన్ని ఓషధక మూకలు అలాగే ధాన్యపు మూటలతో పాటు ఎక్కుతాడు. సప్త ఋషులంతా వచ్చి ఎక్కుతారు. ఇక ప్రళయం అనేది ఎక్కువ అవుతూ వస్తుంది. ఆ సముద్రపు అలలకి పడవ మునిగిపోకుండా మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి రక్షిస్తూ ఉంటాడు. అంతలో ఒక పాము వస్తుంది. ఆ పాము మరెవరో కాదు, ఆదిశేషువు. ఆ పాముని చేపకి అలాగే నావకి కట్టి పెడతారు. అలా 7 రాత్రులు 7 పగళ్ళు మొత్తం స్వామి ఆ నావని మునిగిపోనీయకుండా జాగ్రత్తగా కిందికి పైకి అలలకు తాటికి మునిగిపోకుండా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటాడు. తర్వాత మళ్ళీ బ్రహ్మ మేల్కొంటాడు. అప్పుడు భూమి మళ్ళీ యథాస్థితికి వస్తుంది. రక్షించిన వేదాలను తిరిగి విష్ణుమూర్తి బ్రహ్మకు అప్పగిస్తాడు. అలా సృష్టి మళ్ళీ మొదలవుతుంది. కాపాడిన సత్యవంతుడే మళ్ళీ జన్మలో మనువుగా పుట్టిస్తారు. ఈ మనువు ద్వారా పెరిగిన సంతానం కాబట్టే మనకందరికీ మానవులు, మనుషులు అనే నా పేరు వచ్చింది. ఈ విధంగా మనల్ని రక్షించడానికి స్వామి ఏ అవతారం అనుకూలమో ఆ అవతారాలని స్వీకరిస్తూ మనుగడను కాపాడుతూ ఉంటాడు.